ఇంటికి డిగ్రీలు చూడాలా లేదా దిక్కులు చూడాలా? అందరికీ నమస్కారం. నేను మీ సంతోష్ కుమార్. ఒక స్థలం, ఇది ఒక స్థలం, ఇది ఒక ఇల్లు అనుకుంటే అక్కడ డోర్స్ పెట్టేటప్పుడు ఎగ్జాంపుల్ మనం జనరల్గా ఇది ఒక డోరు గేట్ అని చెప్తూ ఉంటాం కదా. జనరల్గా అందరి క్వశ్చన్ ఏదైతే రేజ్ అవుతుంది ఏదైతే అవుతుందో అదేంటిది అంటే, స్థలానికి ఇప్పుడు ఒక ఎగ్జాంపుల్ ఇది ఒక నైంటీ ఫైవ్ డిగ్రీస్ తిరిగి ఉంది అనుకుందాం. ఈ స్థలం అనేది తొంభై ఐదు డిగ్రీలు తిరిగి ఉంది అనుకుందాం. తొంభై ఐదు డిగ్రీలు తిరిగి ఉంది అనుకుందాం. అయితే ఇక్కడ మనం తిరిగిన దానికి డోర్ అలైన్ చేయాలా లేదా తూర్పు అయితే తూర్పు అనుకొని చెక్ డోర్ పెట్టాలా అనేది చాలా వరకు డౌట్స్ అనేది ఉంది. సో ఇదే విషయం గురించి క్లారిఫికేషన్ ఇస్తాను చూడండి. ఒక స్థలం ఏదైతే ఇప్పుడు మనకు ఇది ఒక స్థలం అనుకుంటే ఇది తొంభై ఐదు కానివ్వండి, ఎగ్జాంపుల్ వన్ టెన్ డిగ్రీస్ కానీ ఎంతైనా కానివ్వండి, మీరు మొత్తం వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది అసలు ఏంటిది అనేది. ఆ స్థలము ఎటు తిరిగింది, ఇప్పుడు ఎగ్జాంపుల్ ఇది ఆగ్నేయానికి తిరిగింది స్థలం అనుకుందాం. దాన్ని కావాలి అంటే నైంటీ డిగ్రీస్ చేసి మనం అలైన్ చేసేసుకొని మన రూల్స్ ప్రకారంగా సెంటర్ డోర్స్ ఏదైతే ఉంటుందో మనం చేస్తాం, అది ఓకే. ఇప్పుడు కొన్ని తిప్పలేని పరిస్థితులు ఉంటుంది. ఆల్రెడీ కన్స్ట్రక్షన్ అయిన తర్వాత మనము డిగ్రీస్ ప్రకారంగానే డోర్స్ పెట్టాలి అనేది వస్తుంది. సో అక్కడ ఏం చేస్తాము అంటే అక్కడ మళ్ళీ మనము ఈ మనము ఏదైతే చెప్తామో తూర్పు ఏదైతే అనుకుంటామో, ఇప్పుడు ఇక్కడ ఇప్పుడు ఎగ్జాంపుల్ ఇది నైంటీ వన్ టెన్ డిగ్రీస్ ఉంది అనుకుందాం స్థలము. వన్ టెన్ డిగ్రీస్ ఉన్న స్థలానికి సేమ్ అలైన్ చేసాము, అలైన్మెంట్ చేసేసి ఇక్కడ డోర్ పెట్టినాము అనుకోండి. ఇప్పుడు ఇది ఆగ్నేయం చూస్తుంది కదా, అయితే ఇది ఈస్ట్కి అనుకోవాలా, మళ్ళీ మనము ఇప్పుడు టాయిలెట్ కూడా అది సారీ కిచెన్ కూడా ఇక్కడ పెట్టాలా లేదా ఇంకా జరిపి పెట్టాలా, పూజ రూమ్ ఇవన్నీ జరపాలా అన్నప్పుడు ఏదైతే మనం తూర్పుకి కరెక్ట్గా వినండి, మనం తూర్పుకి ఎన్ని డిగ్రీస్ అయినా రానివ్వండి, ఒక అలైన్గా మనం నూట పది డిగ్రీలున్నా, ఎనభై ఐదు డిగ్రీలున్నా, ఎయిటీ ఫైవ్ డిగ్రీస్ ఉన్నా, ఎన్ని డిగ్రీస్ అయినా ఉండనివ్వండి, ఎయిటీ ఫైవ్ ఉండనివ్వండి, వన్ టెన్ ఉండనివ్వండి, హండ్రెడ్ ఉండనివ్వండి, ఎంతనైనా ఉండనివ్వండి, ఇది తూర్పు అనుకుని స్థలం ఈ విధంగా పెట్టినప్పుడు మనం ఇక దిక్కులకు చూస్తాము. మీరు లేదు చేసుకోవాలి అనుకుంటే దీన్ని నైంటీ డిగ్రీ చేసుకోండి. నైంటీ డిగ్రీస్ తిప్పిన తర్వాత అది తూర్పు అనుకోండి. కానీ తిప్పలేని పరిస్థితులు ఉన్నప్పుడు ఇదే తూర్పు, లేదు ఇక్కడ ఉత్తరం ఉంది అనుకోండి, ఇది ఇదే ఉత్తరం అనుకోండి, ఇది ఒక ఫార్టీ ఫైవ్ డిగ్రీస్ ఉంది అనుకోండి, అప్పుడు ఇదే ఉత్తరం అనుకోండి. లేదు మీకు ఇంకా ట్వంటీ డిగ్రీస్ ఉంది, ఇదే ఉత్తరం. ఉత్తరానికే మీరు ఏదైతే మనం డోర్ అలైన్మెంట్ అనుకుంటామో అదే విధంగా చేయాలి. మళ్ళీ డిగ్రీస్ ఇక్కడ ట్వంటీ వస్తుంది కదా, ఇక్కడ కాదు ఈ విధంగా, ఇక్కడ ట్వంటీ వస్తుంది, ఇక్కడ ట్వంటీ వస్తుంది, ఇక్కడ జీరో వస్తుంది, అవన్నీ ఉండదు. మీరు ఏదైతే ఫేసింగ్ అనుకుంటారో అదే ఫేసింగ్ తీసుకోవాలి. అది ఎట్లా అంటే మీకు ఎగ్జాంపుల్ చెప్తాను. ఒక పర్సన్ ఉన్నారు, ఆ పర్సన్ మన ఎగ్జాంపుల్ మన తల ఏదైతే ఉందో, మన తల ఎటైతే తిప్పుతామో మొత్తం తిరుగుతుంది. అదే విధంగా మనం తల తిప్పిన మాత్రాన నోరైతే పక్క అయితే పెట్టాం కదా. జనరల్గా మీరు ఒక పాయింట్ అయితే అర్థం చేసుకోండి, మీకు అర్థం అవ్వాలి అని చెప్తున్నాను నేను. ఈ ఫేసింగ్ ఏదైతే మనము ఆ ఫేస్ ఏదైతే ఉంటుందో, ఈ ఫేస్ ఏదైతే ఉంటుందో మనం ఎటైతే చూస్తామో అదే విధంగా మనము అన్నీ తిరుగుతాయి. ఈ ఇల్లు ఏదైతే మనము ఈస్ట్ సైడు ముఖం తిరిగి ఉంది అనుకుంటే అది తొంభై ఐదు డిగ్రీలు తిరిగితే మొత్తానికి ఇల్లు మొత్తం తిరుగుతుంది. ఆ తొంభై ఐదు డిగ్రీలల్లో ఇల్లు మొత్తం తిరుగుతుంది అన్నమాట. ఆ ఇల్లు మొత్తం తిరిగినప్పుడు డోర్లు కూడా అదే విధంగా అలైన్గానే ఉంటాయి. ఇక్కడ ఇది ఎగ్జాంపుల్, ఇది డోర్ అనుకు అది నోరు అయితే, ఇది నోరు అయితే, ఇవి ఎగ్జాంపుల్ కండ్లు అయితే డోర్ మొత్తానికి తిరుగుతుంది, పొజిషన్ మాత్రం అంతే కదా. లేదు ఇది ఇటు తిరిగింది కదా అని డోర్ ఇక్కడ పెడతామా, లేదు ఇక్కడ పెడతామా, అది రాంగ్ కదా. అందు గురించే ఇంటికి డిగ్రీలు ఎప్పుడైతే చూడాలంటే మనం తొంభై డిగ్రీలకు చేస్తామా, లేదు తగ్గించనీకి ఇషప్రాచ ఆగ్నేయప్రాచ ఇలాంటి కొన్ని అంశాలు చూసినప్పుడు మన స్థలము ఎన్ని డిగ్రీలు తిరిగి ఉంది, ఎక్కడ తిరిగి ఉంది అనేది చూసినప్పుడు ఆ డిగ్రీస్ చూస్తాము. దాని తర్వాత ఇంటికి ఏదైతే తూర్పు అనుకుంటున్నామో అదే తూర్పు అవుతుంది. మీరు గమనించండి, ఇప్పుడు ఆల్రెడీ తిరిగి ఉన్నది, ఇదే తూర్పు అనుకొని ముందుకు వెళ్ళాలి. అది ఎన్ని డిగ్రీలైనా ఉండనివ్వండి, వన్ ట్వంటీ డిగ్రీస్ ఉండనివ్వండి, సెవెంటీ ఫైవ్ ఉండనివ్వండి, ఎన్ని డిగ్రీస్ ఉన్నా ఇదే తూర్పు. ఇది మాత్రం మీరు గుర్తుపెట్టుకొని ఈ విధంగా వెళ్ళండి. నేను మీకు ఇప్పుడు మీకు చెప్పిన పాయింట్ అర్థమైంది అనుకుంటున్నాను. ఒక పర్సన్ ఏదైనా సరే, ఒక కారు ఉంది, కారు ఎటైతే తిరుగుతుందో అది అన్నీ తిరుగుతాయి. డోరు కూడా అదే విధంగా అటు అదే ఫేసింగ్ బట్టి తిరుగుతుంది. అది ఎక్కడ డోర్ ఉండాలో అక్కడనే ఉంటుంది. కానీ డిగ్రీస్ చేంజ్ అయినా కానీ కారు ఫ్రంట్ డోర్ తీసుకొచ్చి వెనకాల వెనకాలది పక్కన డిక్కీలో అయితే పెట్టాం కదా, అర్థం చేసుకోండి. అంతే కానీ మీకు అర్థం కావాలని చెప్తున్నాను పాయింట్ ఈ విధంగా ఉంటుంది అనమాట. ఇంకా మీరు దీనికి సంబంధించిన ఇంకేమైనా డౌట్ ఉన్నా నాకు కామెంట్ రూపంలో లేదంటే వాట్సాప్లో పంపించిన నాకు నేను దానికి సంబంధించిన డీటెయిల్స్ అనేది మీకు చెప్పడం జరుగుతుంది. ఇంకా మీకు ఏమైనా క్లారిఫికేషన్ కావాలి అనుకున్నా కూడా మీరు ఇంటికి సంబంధించిన మీరు ఇంటికి ఇంటికి సంబంధించినది వీడియో కానీ లేదంటే అక్కడ నిలబడి నాకు లొకేషన్ పంపిస్తే దానికి సంబంధించిన వివరణ ఏదైనా ఉంటే మీకు చెప్పడం జరుగుతుంది. నేను ఈ వీడియోకి సంబంధించి మీకు నచ్చింది అనుకుంటున్నాను. మీరు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేస్తారని నేను భావిస్తున్నాను. నేను మీ సంతోష్ కుమార్. Thank you.